నరసింహస్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రతి శనివారం శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు అన్నదాన కార్యక్రమం ఆలయ ఫౌండర్ చైర్మన్ మల్లారపు లక్ష్మీ నారాయణ ధర్మకర్త శ్రీహరి చేతుల మీదుగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు చీరియాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎంతగానో పేరుగాంచింది చుట్టుపక్కల నుండి రాష్ట్ర ఇరుమూలల నుండి ఇక్కడ స్వామివారిని దర్శించుకునేందుకు విచ్చేస్తూ ఉంటారు భక్తులు శనివారాన్ని పురస్కరించుకొని స్వామివారి దేవాలయానికి భక్తాదులు వస్తుంటారు వచ్చిన భక్తుల కోసం అన్న ప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించాలని తలంచి శ్రీ శ్రీ చీరియాల లక్ష్మీ నరసింహస్వామి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపడుతున్నారు హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల ఆంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలేయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ బీరం కమాన్ ఆర్సీ పురం సంఖారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ టూ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిపుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో